వరకట్నం కోసం కోడల్ని హింసిస్తున్న అత్తమామలు ఆడపడుచు కొడుకు కాపురంలో చిచ్చు పెడుతున్న కన్న తల్లిదండ్రులు కోడల్ని కొడుకుతో కొట్టిస్తున్నారు. జట్టి పద్మ, జట్టి స్టాలిన్ దంపతులు ఇద్దరు కలిసి సొంత కొడుకు జట్టి ప్రణీత్ కుమార్ కాపురంలో చిచ్చు పెడుతున్నారు. అధిక కట్నం కోసం కొడుకు లేని సమయంలో కోడల్ని హింసిస్తున్న అత్తమామలు. జట్టి ప్రణీత్ కుమార్ లాయరుగా ప్రాక్టీస్ చేస్తున్న తన భార్య రమ్య గవర్నమెంట్ హాస్పిటల్లో నర్సు ఉద్యోగం చేస్తుంది. ఈ క్రమంలో నైట్ డ్యూటీలు చేసి ఇంటికి చేరుకుని నర్స్ రమ్యకి పగలు నిద్ర లేకుండా అధిక కట్నం కోసం కొడుకు లేని సమయంలో అత్తమామలు రమ్య మీద దాడులు చేస్తూ హింసిస్తున్నారు. కొడుకు లాయర్ వృత్తిపరంగా కోర్టుకెళ్లి ఇంటికి రాగానే కొడుక్కి మనశ్శాంతి లేకుండా కోడలిపై లేనిపోని చాడీలు చెబుతూ కోడల్ని కొట్టే విధంగా ప్రోత్సహిస్తున్నారు. ఈ క్రమంలో కోడలు రమ్య వీళ్లు పెట్టే బాధలు భరించలేక తన పుట్టింటికి వెళ్లిపోయింది. అక్కడికి కూడా లాయర్ జట్టి ప్రణీత్ కుమార్ వెళ్లి రమ్య వాళ్లు పుట్టింటి ఇంట్లో టీవీ ఇంట్లో సామాన్లు బద్దలు కొట్టి గొడవ చేసి రమ్య తల్లిదండ్రులపై దాడికి దిగారు. ఈ విషయంపై రమ్య స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళితే పోలీస్ స్టేషన్లో కూడా గొడవకి దిగిన జట్టి ప్రణీత్ తల్లిదండ్రులు అక్కడున్న సిఐ పోలీసులు సర్ది చెప్పి ప్రయత్నం చేస్తే వారిపైన కూడా జట్టి ప్రణీత్ కుమార్ తల్లిదండ్రులు గొడవకి దిగి ప్రణీత్ కుమార్ నేను లాయర్ని, మీ ఉద్యోగాలు పీకిస్తామంటూ సవాలు విసిరాడు. ఈ విధంగా బార్ అసోసియేషన్లో కొంతమంది లాయర్లతో కలిసి సిఐపై ఒత్తిడి తీసుకొస్తూ బెదిరిస్తున్నారు. లాయర్ జట్టి ప్రణీత్ కుమార్ తన భార్య రమ్యతో నీ దిక్కున చోట చెప్పుకో, నేను లాయర్ని, నన్నేమీ చేయలేవు, ఏమీ పీకలేవు అని దుర్భాషలాడుతూ నాకు విడాకులు ఇవ్వు, లేకపోతే నిన్ను ప్రాణాలతో ఉంచను, నిన్ను ప్రాణాలతో బతకనివ్వను అని బెదిరిస్తున్నాడు. బాధితురాలు రమ్య మీడియా ద్వారా తమ పుట్టింటి వారిపై లాయర్ ప్రణీత్ కుమార్ చేసిన దాడుల్ని, గొడవల్ని సెల్ ఫోన్లో రికార్డ్ చేసి మీడియాకి తెలియపరిచింది. తమకు తమ తల్లిదండ్రులకు ప్రాణహాని ఉందని, తమ అత్తమామల నుండి తమ కాపురాన్ని నిలబెట్టాలని మీడియా ద్వారా పోలీస్ శాఖను, కోర్టు వారిని కోరుకుంది.
నమస్తే అండి, నా పేరు రమ్యశ్రీ. నేను గవర్నమెంట్ హాస్పిటల్లో స్టాఫ్ అండి. నా పేరు రమ్యశ్రీ. నేను గవర్నమెంట్ హాస్పిటల్లో స్టాఫ్ నర్స్గా చేస్తున్నాను. మా హస్బెండ్ పేరు ప్రణీత్ కుమార్. ఇప్పుడు ప్రజెంట్ వర్క్ అడ్వకేట్గా చేస్తున్నారు ఫ్యామిలీ కోర్టులో. యాక్చువల్లీ మాకు పెళ్ళైన ఒక నెల నుంచి మాకు గొడవలు అవుతూనే ఉన్నాయి. మేము మంచిగా ఉందాం అనుకున్న మా అత్తగారు మా మామగారు మమ్మల్ని మంచిగా ఉండనివ్వలేదు. ప్రతి విషయంలోనూ ఆవిడ ఇన్వాల్వ్మెంట్, ప్రతి విషయంలోనూ ఆమె ఇది హెరాస్మెంట్ చేస్తూనే ఉంది. పక్కింటి అమ్మాయిని తీసుకొచ్చి మా చెల్లెలు కూతురు అని చెప్పి ఆ అమ్మాయిని తీసుకొచ్చి ప్రతి విషయంలోనూ ఆ అమ్మాయిని ఇన్వాల్వ్మెంట్ చేస్తూ ఉండేవాళ్ళు. దేనికైనా సరే ఆ అమ్మాయి పక్క ఇంటి రావడం, నా నీకు ఆడపడుచు పోరు లేదనుకున్నావా, నీ ఆడపడుచు పోరు చూపిస్తాను, నాకు కట్న కానుకలు ఆడపడుచుకి ఏమైనా ఇచ్చావా, నువ్వు ఇవ్వలేదు, ఇలా ఇలా అని చెప్పి నన్ను హెరాస్మెంట్ చేస్తూ ఉంది. ఆ అమ్మాయి పేరు సావిత్రి.
ప్రతి విషయంలో సంవత్సరాల వరకు ఆ అమ్మాయి ఇంటి పక్కన నుంచి ప్రతి రోజు ఆ అమ్మాయి వల్ల మాకు గొడవలు జరుగుతూనే ఉండేవి. ఇది ఒక పక్కన అయితే, ఒక పక్కన మా ఆయన 5 లో డ్యూటీ చేస్తూ ఉండేవాళ్ళు. అక్కడ నైట్ డ్యూటీ చేస్తుంటే ఒక అమ్మాయితో మెసేజ్లు, కాల్స్ మాట్లాడుతూ ఉండేవాళ్ళు. నేను అది అడిగిన దానికి నువ్వు అనుమాన పడుతున్నావు, అనుమాన పడుతున్నావు అని చెప్పి నన్నే రివర్స్ గా మాట్లాడేవాళ్ళు. నేను కాల్స్ కూడా చూశాను, 1 అవర్ 1 అవర్ అని ఉంది. నువ్వు పెళ్ళైన ఒక నెల నుంచి అయినా సరే 1 అవర్కి ఎలా మాట్లాడతావు అంటే కోడింగ్ అమ్మాయి అంతే ఏమి లేదన్నాడు. కోడింగ్ అమ్మాయి అయితే నెంబర్ చెప్తారు, రాసుకుంటారు అంతేగాని గంటలు గంటలు మాట్లాడడం ఎందుకు, సరే మనకి పెళ్ళయింది ఇంకా మాట్లాడడం మానేసే అన్నాను. నేను ప్రెగ్నెంట్ అయ్యి 5వ నెల అమ్మ వాళ్ళు ఆషాఢానికి వచ్చినప్పుడు ఆ అమ్మాయితో మళ్ళీ మాట్లాడి మెసేజ్లు చేస్తే మెసేజ్ రిప్లై ఇస్తుంది ఆ అమ్మాయి. మెసేజ్లు డిలీట్ చేశాను, టేక్ కేర్ అని రిప్లై ఇస్తుంది. ఏంటి మీరు ఏ మెసేజ్లు చేసుకున్నారు, టేక్ కేర్ మెసేజ్లు డిలీట్ చేస్తుందంటే నేను నార్మల్గా మాట్లాడితే ఎందుకు టేక్ కేర్ మెసేజ్లు డిలీట్ చేసేసి అని ఎందుకు చెప్పింది అని చెప్పి ఆ అమ్మాయి అలా చేసింది. ఆ అమ్మాయి అనుమానం పడి అనుమానం, ఈ అమ్మాయి అనే కాదు మీనాక్షి అనే అమ్మాయితో కూడా మాట్లాడేవాళ్ళు. అదొక పక్కన, ఒక పక్కన మా అత్తగారు డబ్బులు ఇవ్వట్లేదని మా ఆయన్ని రెచ్చగొట్టేసేది. మా ఆయన ఏమో డబ్బులు ఇవి డబ్బులు ఏవి డబ్బులు ఏవి, నన్ను పాపను అసలు పట్టించుకునేవాళ్ళు. నేను ప్రెగ్నెంట్ గా ఉండి హాస్పిటల్ అడ్మిట్ అయినా సరే నా దగ్గర డబ్బులు లేవు, నువ్వే చూసుకో, ప్రెగ్నెంట్ కదా నువ్వు, మీ అమ్మగారే చూడాలి ఫస్ట్. వాళ్ళ అమ్మగారు నన్ను హాస్పిటల్కి వెళ్ళి చూపించి తీసుకొచ్చి ఆయన అన్ని చేస్తే, ఏంట్రా నువ్వెందుకు పట్టించుకుంటున్నావు, నువ్వెందుకు చూపిస్తున్నావు, నువ్వు చూపించకూడదు, వాళ్ళ అమ్మలే చూడాలి ఫస్ట్ కానుకు, వాళ్ళ అమ్మలే చెయ్యాలి. ఆయన చూపిస్తున్నా సరే మా అత్తగారి ఇన్వాల్వ్మెంట్ తో నన్ను చూపించకూడదు, హెల్త్ కండిషన్స్ మేము చూడకూడదు, ప్రెగ్నెంట్ అయితే వాళ్ళ అమ్మోలే చూడాలి అని చెప్పి మా అత్తగారు ఎగ్గొట్టేసేది. మా మామగారు ఏమో ఏంట్రా ఫైనాన్షియల్ గా సపోర్ట్ చేసిద్దని నువ్వు చేసుకున్నావుగా సావు అని చెప్పి మా మామగారు పక్క నుంచి అనేవాళ్ళు. ప్రతిసారి మా అత్తగారు గొడవ పడినప్పుడల్లా వల్గర్ లాంగ్వేజ్ లో నన్ను తిట్టడం, అరే నువ్వు కావాలంటే ఉద్యోగం మానిపించేసే తన్ని అని చెప్పి చెప్పడం, కొట్టడం, తిట్టడం, బయటికి వెళ్ళిపో అని చెప్పడం, నువ్వు ఇంటికి రామాకంటాను, అమ్మ దీనికి విడాకులు ఇచ్చేయరా ఇచ్చేరా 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 అని ఆయన మనసు మార్పిచ్చేసింది. ఈ చెప్పాలో లేదో కూడా నాకు తెలీదు. మా ఇద్దరిని ప్రశాంతంగా మాట్లాడేమన్నా కూడా మాట్లాడనివ్వరు. ఏసీ డోర్లు తెలవండి నేను చాలా బాధపడుతున్నాను. ఏ మంచి చెడులు కూడా మా ఇద్దరికి ఎప్పుడూ లేదు. నైట్ డ్యూటీ ఆయన డ్యూటీకి వెళ్ళిపోయేవాళ్ళు, మేము డ్యూటీకి వెళ్ళిపోయేవాళ్ళం. కొంచెం టైం ఉంది స్పెండ్ చేద్దామని చెప్పి ఆయన లోపలికి వచ్చిన డోర్ తెరవండి డోర్ తెరవండి అని చెప్పి మా అత్తగారు డోర్ తెరిచి అక్కడ పడుకునేవాళ్ళు. సరే ఇలాగుందని చెప్పి నేను మొన్నే ఏసీ పెట్టించి కూడా అలా ఇన్కన్వీనియంట్ గా ఉందని కూడా చెప్పాను. పంపించేరా, నేను డ్యూటీలు చేసుకుని కష్టపడి పాపం చూసుకున్నా, పాపం చూడలేదు, చూడరు, ఏమి చూడరు, ఆయన్ని చూడరు, నన్ను చూడరు.
సరే ఇట్లాగే ఉండి నైట్ డ్యూటీకి వెళ్ళి మొన్న కాలుకి యాక్సిడెంట్ అయ్యి పిండి కట్టేసుకొని ఉన్నాను. పిండి కట్టేసుకొని ఆయన వస్తున్నారు, మామూలుగా మాట్లాడుతున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు. సరే పాపని 20 రోజులు అటు ఇటు తిరుగుతుంది కదా, కాలు కట్టి తీస్తారు, ఇంకా నేను వచ్చేస్తానంటే వద్దు నువ్వు ఇక్కడే ఉండు, నాకు నువ్వు వద్దు, నువ్వు అక్కడే ఉండు అంట. ఎందుకు వద్దంటున్నావు, నువ్వు అసలు గొడవలు లేకుండా ఉంటే రా, లేకపోతే రామాకండి, నేనేం గొడవ పెట్టుకోవట్లేదు, నువ్వే గొడవ పెట్టుకుంటున్నావు అంటే లేదు నువ్వు అక్కడే ఉండు అక్కడే ఉండు అంటున్నారు. సరే పిల్లని తెచ్చుకుంటే పిల్లనిమ్మన్నారు. పిల్లనిమ్మంటే నేను అన్నాను 2 రోజులు ఆగిస్తాను అని అన్నా. నేను గొడవ కూడా పెట్టుకో 2 రోజులు నువ్వు ఎందుకు నన్ను నా కూతుర్ని నువ్వు దూరం చేస్తున్నావు అది ఇది అని చెప్పి నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే వచ్చేసేసి నా పిల్లని ఇస్తావా ఇవ్వవా అని చెప్పి ఇంట్లో టీవీలు, ఫ్యాన్లు, టీవీలు, వస్తువు, టీవీలు, ఫోన్లు, టీవీలు, చార్జర్లు, ఫోన్లు అన్ని పగలగొట్టేశారు. ఆయన అక్కడ చెప్తే ఇక్కడికి వచ్చి గొడవ గొడవ చేసేస్తూ ఉండేవాళ్ళు. మీద మీదకి వచ్చి నన్ను రచ్చ చేసి మీద మీదకి వచ్చి ఇంటికి వచ్చి గొడవ గొడవ చేశారు. ఎంతమంది ఆపినా కానీ ఆగలేదు. నన్ను టార్చర్ టార్చర్ చేస్తున్నారు. మీద మీదకి వచ్చి ఇంతే అరుపులు, ఇంతే కేకలు. చెయ్యి పెట్టి నన్ను తల మీద టపా టపా అని బాధేస్తే మా అన్నయ్య మా